బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు డాక్టర్ విజయభాస్కర్ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్. సార్, రీసెంట్గా సమంత సోషల్ మీడియాలో చేసిన పోస్ట్ ఏదైతే ఉందో అది ఇప్పుడు వైరల్గా మారుతుంది. అసలు నిజంగానే ఎన్నో ఇన్ఫెక్షన్స్కి, బాడీకి వచ్చే ఎన్నో ఇన్ఫెక్షన్స్కి వాటర్లో హైడ్రోజన్ పెరాక్సైడ్ కలిపి ఆవిరి పడితే ఆ ఇన్ఫెక్షన్స్ అన్నీ పోతాయా? నిజంగానే వైద్యుల్ని సంప్రదించకుండా ఇంట్లో ఇలాంటి హోమ్ రెమెడీస్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
Doctor Vijaya Bhaskar, Chairman, Ethics Committee, Clinical Research and Trials, Hyderabad. ఈరోజు గత రెండు రోజులుగా మనకు సమంత గారు చెప్పిన వర్డ్ మీద ప్రజలంతా అయోమయంలో ఉన్నారు. ముఖ్యంగా హైడ్రోజన్ పెరాక్సైడ్ అన్నది it's like a tissue necrotize అయినప్పుడు, సపోజ్ స్కిన్ మీద గాయమై ఆ పుండుని మనం డస్ట్ మెటీరియల్తో కానీ లేకపోతే ఇతరత్ర ఫారెన్ బాడీస్తో ఉన్నప్పుడు దాన్ని వాష్అవుట్ చేయడానికి రెగ్యులర్గా వాడే మందు. అంతేకాకుండా మనం చేతికి వాడుకునే స్టెర్లై స్టెర్లిన్ ఏదైతే ఉంటుందో, స్టెర్లిన్ అంటే హ్యాండ్ వాష్ కోసం, అందులో కూడా మనం హైడ్రోజన్ పెరాక్సైడ్ వాడతాం. ఎందుకంటే హ్యాండ్లో ఉన్న డర్ట్ అంతా పోవడానికి. సో ఇది డైరెక్ట్ యాంటీవైరల్ యాంటీబయాటిక్ అన్నా it is a cleansing agent. అంటే క్లిన్జింగ్ ఏజెంట్ అంటే ఆ యొక్క ఫారెన్ బాడీ కానీ ఆ యొక్క టిష్యూ పెథలాజికల్గా ఉండటాన్ని మనం వాష్అవుట్ చేయడానికి వాడేదే హైడ్రోజన్ పెరాక్సైడ్. మనకు ఇండస్ట్రియల్గా మెడికల్లో చాలా ఉపయోగాలు హైడ్రోజన్ పెరాక్సైడ్ ఉంది. కానీ అబ్సల్యూట్లీ ఊపిరితిత్తుల్లో ఉండే అల్విలోయ్, అల్విలోయ్ అంటే అది మన కార్బన్ డయాక్సైడ్ని బయటికి తోసేసి ఆక్సిజన్ని లోపలికి తీసుకుంటుంది. ఆ ప్రక్రియ ఎక్కడైతే అల్విలోయ్ బుడగలు అంటామో, ఊపిరితిత్తులో ఉండే బుడగలు, ఆ ఊపిరితిత్తులో ఉండే బుడగలు చాలా సున్నితమైన మ్యూకస్ లేయర్తో ఉంటాయి. అంటే మన చర్మానికి వంద రెట్లు తక్కువ సున్నితంగా ఉంటుంది. సో అలాంటి బుడగల్లోకి మనం ఇదే హైడ్రోజన్ పెరాక్సైడ్ ఆవిరి పట్టడం వలన మన ఊపిరితిత్తుల్లో ఉండే ఈ అల్విలై సెల్స్ అంటాము, కణాలలో అల్విలైలో మొత్తం టిష్యూ డ్యామేజ్ అవుతుంది. అంటే సున్నితంగా ఉండే మోస్ట్ స్కిన్కు వంద రెట్లు సున్నితంగా ఉండే ఈ అల్విలై, ఈ సున్నితమైన బుడగలు ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ ఎక్స్చేంజ్ చేసుకునే ప్రక్రియని కాకుండా ఆ పర్మియబిలిటీ లేయర్ ఉంటుంది, ఒక లేయర్, ఒక లేయర్ని డ్యామేజ్ చేసే ఆస్కారం ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ వలన ఉంటుంది. దాని అర్థం ఏంటంటే మనకు నార్మల్ ప్యాంక్రి పల్మనరీ అంటే లంగ్ టిష్యూ ఏదైతుందో అది ఎక్కువగా డ్యామేజ్ అయ్యే ప్రమాదం కూడా హైడ్రోజన్ పెరాక్సైడ్తో ఉంది. క్రమేణా మీరు డైల్యూట్ చేసి తీసుకుంటే పై పైన మీకు గొంతు నుంచి ఊపిరితిత్తుల వరకు న్యూమోనియా కానీ or any other infections, viral infections కానీ ఉంటే మనకు One in hundred percent dilution ఉంటే it may help, but it is more dangerous than helping. మేము అనేది ఏంటంటే హైడ్రోజన్ పెరాక్సైడ్ ఇన్హలేషన్ అనేది more dangerous than what it helps. అంటే టూ పర్సెంట్ హెల్ప్ చేస్తే వంద పర్సెంట్ డ్యామేజ్ చేసే ఆస్కారం ఉన్నది. సో యాక్చువల్లీ నెబులైజేషన్ అంటే చూడండి మీకు ఇందులో this is the way Samantha is taking the nebulization. ఇది ఒక ముక్కు అండ్ నోటికి సంబంధించిన ఆ ఊపిరి తీసుకునే ఒక మాస్క్ అండి. దీనికి ఒక మెషిన్ ఉంటుంది. ఈ మెషిన్లో కంప్రెషన్ ఎయిర్ ద్వారా మనకు ఆవిరి వస్తుంది. దీనిలో మనం లిక్విడ్ పోస్తాం, ఎనీ లిక్విడ్. సపోజ్ మేము మెడికల్గా వాడేది స్టెరాయిడ్ ఒకటి వాడతాము, లేదంటే మ్యూకి మ్యూసిన్ లూజనింగ్ అంటాము. సో అట్లాంటి లిక్విడ్స్ వాడి ఈ ముక్కు, నోరు, గొంతు నుంచి ఊపిరితిత్తుల వరకు ఉండే నంజుని కరగదీసి బయటికి తోసేయడానికి మేము నెబులైజర్ వాడతాం. ఇందులో హైడ్రోజన్ వాడితే ఇది డైరెక్ట్ లంగ్కు పోయి లంగ్ లోపల ఉండే సున్నితమైన అల్యూలై బుడగల్ని డ్యామేజ్ చేసే ప్రమాదం ఉంటుంది. మేము నార్మల్ సలైన్ కూడా చాలా కేర్ఫుల్గా వాడతాం, అలాంటిది హైడ్రోజన్ పెరాక్సైడ్ వాడడం అనేది మోస్ట్ డేంజరస్. సో ఇది మనసులో పెట్టుకోవాలి. దీనివల్ల ఉండే కణాలే కాదు, కణాలతో పాటు టోటల్గా C O P D, chronic obstructive pulmonary disease రావచ్చు, లేదా అక్యూట్ అంటే సడన్గా ఊపిరితిత్తులలో కూడా బ్లాక్ ఏర్పడి అక్యూట్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిజీజ్ రావచ్చు. So acute pulmonary obstructive disease అనేది most dangerous disease which leads to ventilator support rather than death also possible. So ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ తను తెలిసి తెలియకనో లేకపోతే ఎక్కడో ఊర్లల్లో గ్రామాలలో చిట్కాల ద్వారా తీసుకొని ఉంటారు, దానివల్ల తనకు రిలీఫ్ రావచ్చు. కానీ అది ఎక్కువగా ఊపిరితిత్తులను డ్యామేజ్ చేసిన కొన్ని వారాలు నెలల తర్వాత అది ఎక్కువగా డ్యామేజ్ చేస్తుంది. కాబట్టి దయచేసి మరొక్కసారి చెప్తున్నాం, హైడ్రోజన్ పెరాక్సైడ్ కేవలం డర్ట్ క్లీన్ చేయడానికి are pathological necrose టిష్యూని క్లీన్ చేసుకోవడానికి వాడతాం. చాలా రేర్గా it acts like a antiviral, antiseptic and వగైరా వగైరా. సో ఇది మనసులో పెట్టుకోండి. దయచేసి దీన్ని ఒక ఆయాసంకో లేకపోతే న్యూమోనియాకో లేకపోతే క్రోనిక్ లంగ్ డిజీజెస్కో లేకపోతే ఇన్ఫెక్టివ్ లంగ్ డిజీజెస్ లేకపోతే కోవిడ్ వైరస్కో దయచేసి వాడకండి. ఇది సూపర్ఫిషియల్గా హ్యాండ్స్ క్లీన్ చేసుకోవడానికి క్లీన్జెంట్గా వాడడం తప్ప ఇది డైరెక్ట్ ఊపిరితిత్తుల్లోని కణాలకు చేరితే మాత్రం అది లంగ్ టిష్యూ డ్యామేజ్ అయిపోయి పర్మనెంట్ డ్యామేజ్, అది కూడా టెంపరీ డ్యామేజ్ కాదు, పర్మనెంట్ డ్యామేజ్ అయ్యి లంగ్ కొలాప్స్ అయ్యే ప్రమాదం ఉంటుంది, లంగ్ బ్లాక్ అయ్యే ప్రమాదం ఉంటుంది, వెంటిలేటర్ పోయి చనిపోయే ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి సమంత గారు నేను వాడితే బాగుంది అని చెప్పుకోవడం వేరు, మీరు అందరూ వాడండి బాగుంటుంది అన్నది మాత్రం తప్పు. తన ఓన్ రీసెర్చ్, కొంతమంది ఆయుష్ వాళ్ళు కానీ లేకపోతే యునాని వాళ్ళు చెప్పుంటే తను ఆ ప్రయత్నం చేసి ఉంటుంది, టెంపరీగా రిలీఫ్ వచ్చి ఉంటుంది. కానీ ఫర్దర్ కాన్సిక్వెన్సెస్ వాళ్ళకి తెలియదు. ఇద్దరు ఆయుష్ వాళ్ళకి కానీ యునాని వాళ్ళకి కానీ కార్బన్ డై హైడ్రోజన్ పెరాక్సైడ్ యొక్క ఎఫెక్ట్ ఆన్ the tissues ఆ డాక్టర్లకు తెలియదు. ఎందుకంటే మేము మైక్రోబయాలజికల్గా టిష్యూ డీల్ చేస్తాము. Allopathy doctors in depth research చేసిన తర్వాతనే ఏ ప్రోడక్ట్ దేనికి కావాలని చేస్తాం. అంతగా సింపుల్గా మనకు ఏదైతే సొల్యూషన్స్ ఉన్నాయో, కార్టిజన్ సొల్యూషన్స్ కానీ లేకపోతే సింపుల్ సొల్యూషన్స్ ఏవైతే ఉన్నాయో సలైన్ లాంటివి వాడటం వల్ల కూడా మన ఊపిరితిత్తులు లంగ్స్ క్లియర్ అయిపోతాయి, వేపరైజ్ అయిపోతాయి. తద్వారా మన లంగ్ ఊపిరితిత్తులు గాలి పీల్చుకోవడం అలకగా ఉంటుంది, ఫ్రీగా గాలి పీల్చుకునే ఆస్కారం కూడా ఉంటుంది. సో ఫ్రెండ్స్, చెప్పినది రైట్ డైరెక్షన్ కాదు, రైట్ డైరెక్షన్ పల్మనాలజిస్ట్ ఒపీనియన్ తీసుకుంది. మీరు ఇలాంటి వైద్యం ఇంట్లో చేయకండి.
సో చూసారు కదా, ఈ కరోనా వచ్చి తగ్గిపోయిన తర్వాత మనమే సొంతంగా డాక్టర్లు అయిపోతున్నాం. సోషల్ మీడియాలో చిన్న చిన్న వాటికి గూగుల్ చేసి ఫీవర్ వస్తే టాబ్లెట్ వేసుకోవాలి, ఏం చేయాలని గూగుల్ చేసి మన సొంత డెసిషన్స్తో మనం ఆ మెడిసిన్స్ అనేవి తీసుకుంటున్నాం. సో అలానే ఎవరెవరో ఏవేవో చెప్తే మనం వాడడం అనేది మన ప్రాణాలకి ఎంత ప్రమాదకరమో డాక్టర్ మనకి చాలా క్లియర్గా చెప్పారు. కాబట్టి సొంత డెసిషన్స్ని పక్కన పెట్టి మనం డాక్టర్ని సంప్రదించడం, డాక్టర్ని సంప్రదించాక వారి సజెషన్ తీసుకోవడం అనేది చాలా మంచి పద్ధతి అని చెప్పేసి మేము మరొకసారి తెలియజేస్తున్నాం. Thank you.